సంజు నిజస్వరూపాన్ని తెలుసుకుని మౌనిక విషయంలో తప్పు చేశానని కుమిలిపోతున్న ప్రభావతి. అంతకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. బాలునైతే ఇక బోన్లో నించోబెట్టి అయితే అడుగుతూ ఉంటారు, ఏరా ఏం చేసావు, అయినా నువ్వు చెప్పాల్సిన అవసరం ఉంది, ఇంటి పత్రాలు ఇంటి పే ఇల్లు పేరు నా మీద ఉంది, ఇంటి పత్రాలు అమ్మి నీకు ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చాము, ఇప్పుడు నువ్వు ఆ కారు అమ్మేసిన డబ్బులు ఎక్కడ పెట్టావు నాకు తెలియాలి, ఎవరికి ఇచ్చావు, ఎక్కడ పెట్టావు నాకు చెప్పాలి, ఇంట్లో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. అవును చెప్పాలిరా, నువ్వు చెప్పాలి అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. అయినా నాన్న నేను చెప్తున్నాను కదా, నాకు అర్జెంటుగా డబ్బులు అవసరమై ఉండి కారు అమ్ముకోవాల్సి వచ్చింది, అమ్మే డబ్బులతో నేను నా బా నా బాధలు నేను తీర్చుకున్నాను, ఇప్పుడు ఎవరికి చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పేసి, మీకు తెలుసు కదా నేను ఏ నిజాన్ని దాచనని, నేనేమి బయట పెట్టకుండా ఉండనని, నా గురించి అందరికీ తెలుసు కదా అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. కారు అమ్మిన విషయం దాచావు కదరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు మనోజ్. అవును దాచాను, అయినా దాచింది నా కోసమే కదా, మీ దగ్గర ఏం డబ్బులు కొట్టేసి నేనేం ఖాళీగా కూర్చుని పల్లీలు గట్ట తినలేదు కదా, పార్క్ వెళ్ళి నీకులాగా డబ్బులు కొట్టి లక్షలు మింగేసి నేనేం ఊరి నుంచి పారిపోలేదు కదా అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇంకా మనోజ్ అయితే అవునరా ఇప్పుడు కారు అమ్మావు, కారు అమ్మితే రెండు మూడు లక్షలు వస్తాయి కదా, ఇప్పుడు ఆ డబ్బులన్నీ ఏం చేసావు, ఎవరికి ఇచ్చావు అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. ఏంట్రా నోరు లెగుస్తుంది ఊరుకుంటున్నానని చెప్పేసి, సరే నేను డబ్బులు ఇచ్చేయమంటున్నారు అంతే కదా సరే అని చెప్పేసి బాలు అయితే బోన్లోంచి బయటికి వచ్చేసి, ఏంటి ఇప్పుడు డబ్బులు ఇవ్వాలి కదా నేను అమ్మిన డబ్బులు, సరే నువ్వు ఎంత తీసుకున్నావు, నలభై లక్షలు మింగు, ఆ నలభై లక్షలు తీసుకొచ్చి ఇప్పుడు పెట్టు, నువ్వు ఇచ్చిన క్షణమే నేను కూడా ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. నాకు సంబంధం లేదు, మీరు మీరు పడండి అని చెప్పేసి అయితే మనోజ్ అయితే రూమ్లోకి అయితే పరిగెత్తుకుంటూ పారిపోతాడు. చూసావా ప్రభావతి అమ్మ పార్లర్ అమ్మ, నేను ఆల్రెడీ చెప్పాను కదా వాడు డబ్బుల విషయంలోకి వస్తే పరిగెత్తుకుంటే ఎలా పారిపోతాడో చూడండి. నెక్స్ట్ పార్లర్ అమ్మ నువ్వే, నీ నా గుట్టు రట్టు చేసావు, నీ గుట్టు కూడా నేను రట్టు చేయనా, ఏమేం దాచావు అని చెప్పనా, నువ్వంటూ అబద్ధాలు ఆడవా, నువ్వంటూ ఏం దాచలేదా, నిజం చెప్పు అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. దీంతో సత్యం అయితే రే బాలు ఎందుకురా నీకు, ఆవిడ మీ వదిన, మర్యాదిచ్చి మాట్లాడు అని చెప్పేసి అయితే సత్యం అయితే బాలునైతే అంటాడు. ఇంకా బాలు అయితే అవును వదినని తెలుసు కాబట్టి ఆ మాత్రం గౌరవం అన్నా ఇస్తున్నాను, ఆ మాత్రం హద్దుల్లో ఉన్నా ఉన్నాను, లేదంటే ఎలా ఉందో నీకు తెలుసు కదా నాన్న అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇంకా మ్యాటర్ క్లోజ్ అయిపోయింది, నేను కంపల్సరీగా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేస్తాను, నీకు ఎలాగైతే ఏముంది, కారు అమ్మిన డబ్బులు నీ డబ్బులే కదా, ఆ డబ్బులు తీసుకొచ్చి నీకు ఇస్తాను, ఏది చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి అయితే బాలు అయితే అనేసి ఇంక రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. చూసారా చూసారా వాడు ఏం చేశాడో, సమాధానం చెప్పకుండా ఎలా దాటేస్తున్నాడో, మాట మాటకి మాట ఎలా చెప్తున్నాడో సమాధానం అని చెప్పేసి ప్రభావతి అయితే సత్యానికి అయితే చెప్తుంది. ఇంకా సత్యం అయితే ఇంకా నోరు మూసుకుంటావా, ఎవరి పని వాళ్ళు చేసుకోండి, ఆ డైనింగ్ టేబుల్ అంతా మొత్తం సర్దే, ఇంక చెప్పాడు కదా వాడికి చాలా పెద్ద బాధ వచ్చిందని, వాడి బాధ తీరిపోయిందని చెప్పాడు కదా, వాడే కడతాడులే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు.
మౌనిక వాళ్ళ ఇంటికి ఒక ఎమ్మెల్యే అయితే వస్తారు. వచ్చి మాట్లాడుతూ ఉంటారు సంజు వాళ్ళ నాన్నగారితోటి. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ మీ పిల్లోడిని అడిగారండి మన పెద్ద హై మాస్టర్ వాళ్ళ పిల్లని, కానీ మీ అబ్బాయికి పెళ్లి చేసేసారు కదా, ఇంకా తను కూడా పెళ్లి చేసేసుకుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు ఆయన. నేను సంజు వాళ్ళ నాన్న అయితే అవును ఆ పిల్లకి కూడా పెళ్ళైందిగా, మంచి డబ్బు నుడిగిచ్చి చేశారు కదా, ఏమైంది, ఎలా ఉంది ఆ పిల్ల అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు వాళ్ళ నాన్న. ఏముందండి ఇప్పుడు హనీమూన్కి వెళ్ళినంత ఈజీగా విడాకులు తీసేసుకుంటున్నారు, అలా వెళ్ళి ఇలా పెళ్లి చేసుకుని అలా విడాకులు తీసి వచ్చేసారు, ఎక్కడ కాపురం నిలబడలేదు, మళ్ళీ పుట్టింట్లోనే ఉంది ఇప్పుడు ఆ అమ్మాయి, కావాలంటే మీ సంజు గడికి కావాలంటే చేస్తారు మరి చూసుకోండి అని చెప్పేసి అయితే చెప్పేసి అయితే అక్కడి నుంచి అయితే ఆయన వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే అయితే మౌనిక అయితే కాఫీ తీసుకుని వస్తుంది వాళ్ళ మామయ్యకి. మామయ్య గారు కాఫీ తీసుకోండి అని చెప్పేసి అయితే అంటుంది. ఏ హలో ఏంటి నువ్వు ఇక్కడ నించున్నావు, అయినా నా చిరాకు వస్తుంది, నిన్ను ఎవరు కాఫీ తెమ్మని నేను ఎవడన్నా అన్నాడా అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ నాన్న అయితే అంటారు. దీంతో మౌనిక అయితే మామయ్య గారు నేనేం తప్పు చేశానండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది మౌనిక. నువ్వే తప్పు చేయలేదు, నేను చేసుకోవడమే మా కర్మ, వెళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు వాళ్ళ నాన్న అయితే. ఇక మౌనిక అయితే ఏడుస్తూ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే సంజు అయితే వస్తాడు. ఏనాన్నా ఏంటి అలా అలా ఉన్నావేంటి, ఫేస్ అలా పెట్టావేంటి అని చెప్పేసి సంజు అయితే అడుగుతాడు. ఇంకా సంజు వాళ్ళ నాన్న అయితే ఏంద్రా మీ భార్యకి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, చెప్పాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు వాళ్ళ నాన్న. ఇక సంజు అయితే ఆ దరిద్రగొట్టి మొహాన్ని చూడలేక అలా బయటికి వెళ్ళొచ్చాను నాన్న, ఇంట్లో ఉండబుద్ధి వేయట్లేదు అసలు నాకు, చూడలేకపోతున్నాను నా ఫేస్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సంజు. ఇక సంజు వాళ్ళ నాన్న అయితే అదేంట్రా పెళ్లి చేసుకుని నీ భార్య జీవితాంతం అలాగే బయట తిరుగుతూ లోపలికి వస్తూ ఉంటావా, నీ భార్య ముఖం రోజు చూడవా, అయినా నీకేం చెప్పాను పంపించేయమని చెప్పాను కదా, ఇన్ని రోజులు ఉంచుకుంటున్నావు ఇక్కడే అని చెప్పేసి అయితే సంజు వాళ్ళ నాన్న అయితే అంటాడు. ఇక సంజు అయితే అవును నాన్న, నేను ఎంత ట్రై చేసినా ఎన్ని మాటలన్నా ఎన్ని చేసినా తను వెళ్ళట్లేదు, తను అలాగే ఉంటుంది, మొగుడు పెడుతున్నాడు మొగుడు తిడుతున్నాడు కదా వెళ్ళిపోవాలి పుట్టింటికి అని తనకేం లేదు, తనైతే ఇక్కడే ఉంటుంది నాన్న, నేను ఎన్ని మాటలు అన్నాను తెలుసు కదా మీకు, అయినా తను ఇక్కడే ఉంటే నేనేం చేయను అని చెప్పేసి సంజు అయితే అంటాడు. అవునరా మాటలకి దెబ్బలకి లొంగలేనప్పుడు మనం తన ఆత్మగౌరవం మీద కొట్టాలి, అనరాని మాటలు కొంచెం దారుణంగా అంటే తనే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి సంజు వాళ్ళ నాయన అయితే వింటాడు. ఓ నాన్న మంచి ప్లాన్ వేసావు, ఈసారి ఎలాగైనా పంపించేయాలి తనని అని చెప్పేసి అయితే సంజు అయితే అంటాడు. ఇంకా మీనా అయితే బాలును అయితే అడుగుతుంది, ఏవండి ఇదంతా నాకు చెప్పలేదు ఏంటండి అని చెప్పేసి. నీకు చెప్పలేదనే కదా, నువ్వు అడగాల్సిన క్వశ్చన్స్ అన్నీ అడుగు, ఎందుకంటే నీకు టైం వేస్ట్, నన్ను అడిగి నీకు టైం వేస్ట్ చేసుకోకు, నేను చెప్పను కాబట్టి టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను, అయినా నా మీద పడి ఏడుస్తావేంటి, వెళ్ళు ముందు నీ తమ్ముడిని సెట్ చేసుకో, ఆ గుణాగారి దగ్గర చెత్త చెత్త పనులన్నీ చేస్తున్నాడు, ముందు వాడిని సెట్ చేయని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇక మీనా అయితే అయినా నేను అడిగింది మిమ్మల్ని అయితే ఊరికే చీటికి మాటికి మా తమ్ముడిని తీసుకొస్తారేంటి, మా తమ్ముడు ఏదో చేస్తున్నాడు, నాకు మీ గురించి అవసరం, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా అయితే. నేను చెప్పాను కదా మీనా, ఇంకొకసారి అడక్కు, టైం వచ్చినప్పుడు నేను చెప్తానని చెప్పాను కదా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. సరేనండి, పంతులు గారి దగ్గరికి వెళ్ళి మంచి టైం అయితే తెలుసుకుని వస్తాను, మీరు అప్పుడు చెప్తానన్నారు కదా అని చెప్పేసి అయితే మీనా అయితే సెటర్ వేస్తుంది. ఇంకా బాలు అయితే సెటర్ చాలా బాగుంది కానీ నవ్వు రావట్లేదు, నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఇంకా బాలు అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఏంతో పని అవ్వదు కానీ ఎలాగైనా సరే రాజేష్ గారి దగ్గరికి వెళ్ళి అన్నయ్యని కనుక్కోవాలని చెప్పేసి రాజేష్ దగ్గరికి అయితే బయలుదేరుతుంది మీనా అయితే. అన్నయ్య నువ్వింత నాకు అన్నీ చెప్తావనుకున్నాను కానీ నువ్వు కూడా ఇలా దాస్తావని ఎప్పుడూ అనుకోలేదు అన్నయ్య అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఆ నేనేం దాచానమ్మా, వాడు ట్రిప్కి వెళ్ళాడమ్మా, నేనేం దాయలేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు రాజేష్. ఇంత మీనా చాలా బాగా దాస్తున్నావు అన్నయ్య, నాకు తెలుసు ఆయన కారు అమ్మేసి ఆటో నడుపుతున్నారని, నువ్వు నాకు ఈ విషయం కూడా చెప్పలేదు అని చెప్పేసి అయితే అంటుంది మీనా. అది మీకు ఎలా చెప్పనమ్మా, మరి ఇలా బాలు గుణాన్ని కొట్టాడు, ఆ గుణ కొట్టడంతో బాలు మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలని, అది ఎలాగో తీర్చుకోవడం కుదరదు కదా అని చెప్పి మా మీద పడ్డాడు. అసలు ఎప్పటికిప్పుడు ఇమ్మని కూర్చున్నాడు, రేపు తెస్తానని చెప్పేసి బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయి బాలు అయితే బాలు అయితే కారు అమ్మేసుకుని ఆ డబ్బులు అయితే ఇచ్చాడు గుణాకి. అందుకనే మా జీవితాలు ఇలా ఉన్నాయి, ఇప్పుడు తను కారు అమ్మేసి మా అప్పులను తీర్చారు అని చెప్పేసి అయితే చెప్తాడు రాజేష్ అయితే మీనాకి. ఇంకా మీనా అయితే ఆయన ఎప్పుడు కష్ట పక్కన వాళ్ళ కష్టాన్ని తన కష్టమని తీరుస్తాడు అన్నయ్య, మీకు తెలిసిందే కదా మా ఆయన చాలా మంచివారు, కానీ ఇంకో ఈ శివగడి విషయంలోనే కొంచెం వెరైటీగా బిహేవ్ చేస్తున్నారు, నాకు ఎందుకో అర్థం కావట్లేదు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. నువ్వు తన దగ్గర ఉండమ్మా, బాలు దగ్గర నువ్వు ఉండక చాలా మారాడు తను, చాలా మొరటి మనిషి, చాలా బాగా మారాడు, తన ఒక్క ఫ్రెండ్ ఉంటే చాలు ఇంకా ఎవరు అక్కర్లేదు, అలాంటిది ఇవాళ మా కుటుంబాలు రోడ్డు మీద పడిపోవాల్సింది, అలా మేము ఇంట్లో ఉండి హాయిగా నాలుగు పూట్ల తింటున్నామంటే తన వల్లేనమ్మా అని చెప్పేసి అయితే బాలునైతే అంటారు. ఇంకా మీరు చెప్తుంటే నాకు చెప్తాను ఆ గుణ పని చెప్తాను అన్నయ్య, ఆ గుణగడి వల్లే కదా మా శివ ఇలా తయారయ్యాడు, మా ఆయన కాలు పట్టుకోమని చెప్తాడా, చెప్తాను వాడి పని అని చెప్పేసి మీనా అయితే గుణ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏయ్ ఏంట్రా నువ్వు మా ఆయన కాలు పట్టుకోమంటావా, నీ కాలు పట్టుకోవడానికి మా ఆయన ఎవడరా, నువ్వు మా ఆయన ఎందుకు పట్టుకోమన్నావురా నువ్వు అని చెప్పేసి అయితే మీనా అయితే గుణాన్ని అయితే అడుగుతుంది. ఇంకా గుణ అయితే అక్క అక్క కూర్చో అక్క, మీరు శివ వాళ్ళ అక్క కదక్క కూర్చోండి అక్క అని చెప్పేసి అయితే గుణ అయితే అంటాడు. ఎవడ్రా నీకు అక్క, మా ఆయన నిన్ను మాట అన్నాక నిన్ను మర్యాదగా మాట్లాడే హక్కు కూడా లేదు నీకు, మా శివగారు చదువుకునే వయసులో ఉన్నాడు, వాడిని తీసుకొచ్చి నాశనం చేస్తున్నావు, ఇంకొకసారి మా ఆయన జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు నీకు, అయినా వడ్డీలు కడుతున్నావు, వడ్డీలు తీసుకున్నప్పుడు డబ్బులు నీట్గా తీసుకోవాలి, నువ్వు చేసే పని ఏంట్రా అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. అదేంటక్క అలా అంటారు, నిన్ను డబ్బులు ఇచ్చాక మరి వడ్డీలు తీసుకోకపోతే ఎలాగక్క, తీసుకోవాలి కదా, వడ్డీ వసూలు చేసుకోవాలి కదా అని చెప్పేసి గుణ అయితే అంటాడు. అవును వడ్డీలు వసూలు చేసుకోవాలి, నువ్వు ఎలా చేసుకుంటున్నావు, బెదిరించి చంపుతానని చెప్పి తీసుకుంటున్నావు, అందుకే నీ దగ్గర వద్దంటే మా వాడు నీ దగ్గరే చేస్తాను అంటున్నాడు. ఇంకొకసారి శివ విషయంలో కానీ మా ఆయనకి ఆయనకి ఏమన్నా అయిందంటే మర్యాదగా ఉండదు, చెప్పు తీసుకొడతాను అందరి ముందు, నీ పరువు పోతుంది చూసుకో అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది మీనా అయితే. ఇంకా గుణ అయితే ఏంటి, గుణ వాళ్ళ చుట్టూరా ఉన్న మనుషులు అయితే ఏంటన్నా ఎవరన్నా వస్తే మాట వస్తే మాట ఏమన్నా అంటే నువ్వు పడవు కదా, అలాంటిది ఇంత సైలెంట్గా నించుని చూస్తున్నావు ఏంటన్నా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు గుణాని ఆ చుట్టుపక్కల అందరూ.
అదేం లేదురా, చూడండి తన హస్బెండ్ కోసమే కదా వచ్చి నా మీద అరిసింది. ఈ శివగాడిని యూస్ చేసుకుని ఆ మీనాకి బాలు ఇద్దరిని మధ్యలో అడ్డగోడ కట్టిస్తాను, చూస్తూ ఉండండి. శివగాడికి ఇంకా పెంచి పెంచి బాలుతో మాట్లాడనివ్వకుండా చేసి దూరం చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు గుణ అయితే. మనోజ్ ఇంకా రోహిణి అయితే ఇంట్లో కూర్చుని సోఫా మీద సేమియా అయితే తింటూ ఉంటారు. అమ్మ కెనడా వెళ్ళిపోతే చల్ల చల్లగా ఉంటుంది, అక్కడ హాట్ హాట్గా పకోడీలు వేసుకుని తినొచ్చు, హ్యాపీగా తిరగచ్చు అని చెప్పేసి అయితే లెక్కలు వేసుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంకా రోహిణి అయితే ఏంటి మనోజ్ కెనడా ఎనడా అంటున్నావు, అంత డబ్బులు ఎక్కడున్నాయి నీ దగ్గర అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. ఇంకా మనోజ్ అయితే మీ నాన్నని అడిగారు కదా మా అమ్మ, అడగమని చెప్పింది కదా మా అమ్మ, ఇస్తారు కదా, అందుకే లెక్కలు వేసుకుంటున్నానే అని చెప్పేసి అయితే రోహిణిని అయితే అంటాడు మనోజ్. ఇంకా రోహిణి అయితే గాల్లో మేడలు కట్టకు మనోజ్ అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి కిచెన్లోకి అయితే వెళ్తుంది రోహిణి అయితే. ఇంకా అప్పుడే వడ్డీలు వసూలు చేసి ఆయన అయితే అక్కడికి వస్తారు. నువ్వు ఎలాగో నాకు కనిపించట్లే కదా, నీ ఇంటి అడ్రస్ తీసుకుని ఇక్కడికి వచ్చానమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు మనోజ్ని. దీంతో మనోజ్ అయితే బ్రో బ్రో మీ ఇక్కడికి ఎందుకు వచ్చారు బ్రో, నేను ఇస్తాను బ్రో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు ఇవ్వవని తెలుసమ్మా నాకు, అందుకే నేనే మీ ఇంటికి వచ్చేసాను. పాత రెస్టారెంట్ దగ్గరికి వెళ్తే నీ అడ్రస్ ఇచ్చాను, నువ్వు ఎక్కడ పని చేసావు, సో ఇక్కడికి వచ్చాను, నీ వల్ల ఎలాగ అవ్వదని చెప్పేసి మా సిస్టర్ దగ్గర నుంచి తీసుకుందామని వచ్చాను అని చెప్పేసి అయితే అంటాడు వడ్డీలు తీసుకునే ఆయన. ఇక ఏమైంది మనోజ్ ఎవరైనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది రోహిణి. ఏం లేదు సిస్టర్, మీ హస్బెండ్ నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నాడు, నెల నెల వడ్డీ కడతానని తీసుకున్నాడు, కానీ వడ్డీయే కట్టట్లేదు. ఎలాగో వాడి వల్ల అవ్వదు, జాబ్ కూడా లేదు, ఎక్కడ గార్డెన్లో కూర్చుని పల్లీలు తింటున్నాడు ఒకసారి చూశాను, ఇంకా వాడి వల్ల అవ్వదని చెప్పేసి ఇంటికి వచ్చాను. మీకైతే సొంత పార్లర్ ఉంది కదా, బోల్డు డబ్బులు వస్తాయి కదా, మిమ్మల్ని దగ్గర నుంచి వసూలు చేసుకుందామని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు వడ్డీలు వసూలు చేసి ఆయన. ఇంకా రోహిణి అయితే కోపంతో అలా చూస్తూ ఉండిపోతుండే మనోజ్ని. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరిగింది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. Bye friends.